స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. కనిపెట్టుము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మనలో చాలామంది మనం అనుకున్నటువంటి విషయాలు, మన ఆలోచనలు, మన లక్ష్యాలన్నీ కూడా క్షణాలలో చేరుకోవాలి అని ఆశ కలిగినటువంటి వారంగా, తొందరపాటు కలిగినటువంటి వారంగా ఉంటాం. ఇలాంటి తరుణంలో మనందరం కూడా వెయిటింగ్ చేసేటటువంటి స్వభావము, కనిపెట్టుకొని ఉండేటటువంటి స్వభావము ఉండాలని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనము. ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. స్నేహితులారా, మనలో చాలామందికి అన్నిటికంటే కష్టమైన పని ఏమిటంటే ఎదురు చూడడం. ఒక బస్ స్టాండ్లో కూర్చొని, రైల్వే స్టేషన్లో కూర్చొని, ఎక్కడైనా ఒక మాల్ దగ్గర నిల్వబడి కొన్ని నిమిషాలు గంటలు ఎదురు చూడాలనన్నా మనం చాలా విసిగిపోయేటటువంటి వారంగా ఉంటాం. చాలామంది నోట్లలో నుండి మనం వినే మాట ఏమిటంటే, ఎదురు చూడడం కంటే పనిష్మెంట్ అయినటువంటి పని మరొకటి లేదు అనే భావాన్ని చాలామంది వ్యక్తపరిచేటటువంటి వారుగా ఉంటారు.
కానీ నిరీక్షించినప్పుడే ఉన్నతమైనటువంటి ప్రతిఫలములను మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. ఆహారము పూర్తిగా ఉడికేంత వరకు నిరీక్షించి తినినప్పుడే ఆ ఆహారం యొక్క రుచిని, ఆహారంలో ఉన్నటువంటి బలాన్ని మనము ఆస్వాదించేటటువంటి వారంగా ఉంటాము. స్నేహితులారా, ఇలాంటి తరుణంలో కేవలము ఇవి చిన్న చిన్న విషయాలలో ఎదురు చూడడం అని కాదండి. జీవితం అనే ఈ ప్రయాణంలో మనము చాలాసార్లు అనేక కష్టాలకి, నష్టాలకి, బాధలకి, ఇబ్బందులకి, మరి బంధకాలకి లోనైనటువంటి వారంగా ఉంటాం. అలాంటి తరుణంలో ఈ సమస్యలు, బంధకాలన్నిటి నుంచి నేను ఎప్పటికీ బయటకు వస్తాను అని చాలా తొందర పడి వెంటనే ఈ సమస్యలన్నీ నా నుంచి దూరం కావాలి, ఈ బంధకాలన్నీ నా నుంచి దూరం కావాలి, నేను అనుకున్న వెంటనే నా జీవితము స్వేచ్ఛాయుతమైన జీవితంగా, ఆనందకరమైన జీవితంగా మారిపోవాలి అనే తలాంపులు మనము కలిగినటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, we cannot build a Rome in a day. ఒకే రోజులో రోము పట్టణాన్ని మనము కట్టలేము అనే మాట మనలో చాలామంది మీ ఎరిగినటువంటి వారం. నీవు నిరీక్షించినటువంటి మాత్రాన, నువ్వు అనుకు నువ్వు ఆత్రపడినంత మాత్రాన, నువ్వు తొందరపడుతున్నంత మాత్రాన నీ పని చక్కగా వెంటనే నెరవేరాలని లేదు. స్నేహితులారా, ఆ సమయం కొరకు, ఆ సందర్భం కొరకు నీవు సానుకూలంగా ఉండి నిరీక్షణ కలిగి ఎదురు చూచేటటువంటి వాడవుగా ఉండాలి. చదవబడిన లేఖన భాగంలో కూడా ఇశ్రాయేలు జనాంగము మీదికి అష్షూరు సైన్యము దండెత్తినటువంటి సందర్భము. అష్షూరీయులు చాలా కఠినమైన హృదయము కలిగినటువంటి వారు. ఇశ్రాయేలు జనాంగాన్ని క్రూరంగా హింసించుచున్నటువంటి సందర్భం. వారి చెర కానివ్వండి, దాడి కానివ్వండి, రక్తపాతము, యుద్ధం కానివ్వండి, ఇశ్రాయేలీయులలో చాలామంది వేదనకి, కన్నీటికి, భయానికి, దాడులకు లోనవుతున్నటువంటి సందర్భం.
అలాంటి తరుణంలో దేవుడు వారిని విమోచిస్తానని, బంధకాల నుండి విడిపిస్తానని వారికి వాగ్దానము చేసినటువంటి దేవుడుగా ఉన్నాడు. అలాంటి తరుణంలో వెంటనే వారు అనుకున్నటువంటి సంవత్సరంలోనే, వారు అనుకున్నటువంటి దినంలోనే దైవ కార్యము వారి జీవితంలో జరిగించబడనందున, దేవుని మాట నెరవేరనందున వారు నిరాశ పడే సందర్భము, జీవితంలో కృంగుబాటికి, నిస్పృహకి లోనయ్యే సందర్భము ఉండింది. అయ్యో, మా జీవితాలలో ఈ కష్టము దూరపరచడం లేదు, ఈ బాధ దూరం కావడము లేదు అని వారు నిరాశపడి తమ నిరీక్షణను, విశ్వాసాన్ని విడిచివేసే ప్రమాదం ఉంది. అందుకే ప్రవక్త గారు, మీ నిరీక్షణను మీరు వదిలివేయకండి, మీ విశ్వాసాన్ని మీరు వదిలివేయకండి, నిరాశపడకండి. దేవుడు పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడు. నిరాశ పడకండి. చీకటితో నింపబడిన జీవితాలలో దేవుడు వెలుగును ఇవ్వగలిగినటువంటి వాడు. ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. ఆయన మీ జీవితములను గొప్ప చేస్తాడు. మీరు నిరాశ నిస్పృహలను విడిచి సానుకూలమైన వైఖరితో నిరీక్షించండి, ఎదురు చూడండి. దేవుడు తన కాలమందు, నువ్వు అనుకున్న సమయం కాదండి, దేవుడు అనుకున్న సమయంలో, దేవుడు అనుకున్నటువంటి రీతిలో, దేవుడు అనుకున్న విధంగా తన కార్యాలను మన జీవితంలో జరిగించేటటువంటి వాడుగా ఉన్నాడు. అయ్యో, ఇంకా కావట్లేదు, దేవుడు మర్చిపోయినాడా, విడిచిపోయినాడా, దేవుడు ఈ కార్యాన్ని జరిగించలేడా, ఇది దేవునికి అసాధ్యంగా ఉండిందా అని ఆ నెగిటివిటీ హృదయాలలో రానియకుండా ప్రార్థన చేయండి, విశ్వాసంతో ఉండండి, కనిపెట్టుకోనండి. దేవుని సమయం రావాలండి. ఆ దేవుని సమయం వచ్చినటువంటి దినాన ఖచ్చితంగా మిమ్మల్ని దర్శించి మీ కార్యములను జరిగిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే, మనము అనేక విషయాలలో మేము అనుకున్న క్షణంలోనే, దినంలోనే మా జీవితాలు మారిపోవాలని గొప్ప గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప గొప్ప దీవెనలు మేము పొంది ఏ కష్టము ఏ నష్టము లేని సౌకర్యవంతమైన సుఖదాయకమైన జీవితాన్ని అనుభవించాలని కోరుకునేటటువంటి వారంగా ఉన్నాం. అయ్యా, మేము అనుకున్న దినంలోనే ఆ కార్యము జరిగించబడదు, కానీ మీరు ప్రతి పనికి, మీ ఉద్దేశాలకి, మీ వాగ్దానాలు నెరవేర్చడానికి కాలాన్ని నిర్ణయించినటువంటి దేవుడవు, మాట ఇచ్చినటువంటి దేవుడు, నమ్మదగినటువంటి వాడు, నిశ్చయంగా ఆ కార్యాన్ని ఆయన జరిగిస్తాడు అనే నిరీక్షణ మా జీవితాలలో అనుగ్రహించి విశ్వాసంతో ఎదురు చూడడానికి మీ కృప దయచేయమని, దేవుడు స్వస్థతనిస్తాడని, దేవుడు ఉద్యోగం ఇస్తాడని, దేవుడు కుటుంబ పరిస్థితులను అనుకూలపరుస్తాడని, దేవుడు నా జీవితాన్ని ఉద్ధరిస్తాడని ఎవరెవరు నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నారో అట్టి బిడ్డలందరి జీవితంలో మీ మేలును అనుగ్రహించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ సన్నిధిని కుమ్మరించండి అయ్యా. వారి మనవులను అంగీకరించి ప్రార్థన మనవులకు తగిన ప్రతిఫలము మీ నామమున అనుగ్రహించండి. దయగలిగినటువంటి తండ్రి, ఎవరైనా బలహీనత, అనారోగ్యము, కష్టము, నష్టము, బంధకాలలో ఉన్న ఎడల విడుదల మీ నామంన దయచేసి బర్త్డేస్ అండ్ వెడ్డింగ్ యానివర్సరీస్ గుర్తు చేసుకొనుచు ఉన్న బిడలను మీరు దీవించి రానున్న కాలం అంతటిలో మీ హస్తముల యొక్క నీడలో కాపాడి గొప్ప చేయమని, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడల ప్రయాణంలో మీ సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.